ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. భీముడు అని ఒక మహారాజు విదర్భ దేశాన్ని పరిపాలించాడు. ఆయనకి సంతానం లేదు. దమనుడు అనేటటువంటి మహర్షిని సేవించాడు. ఆ మహర్షి యొక్క అనుగ్రహం చేత ఆయనకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. ఆ మహర్షి యొక్క అనుగ్రహంతో పుట్టింది కాబట్టి ఆ పిల్లకి దమయంతి అని పేరు పెట్టుకున్నాడు. గొప్ప అందగత్తె. ఆ పిల్ల పెద్దదవుతోంది. పక్కన నలమహారాజు ఉన్నాడు. ఆయన రామచంద్రమూర్తిలా గొప్ప అందగాడు, గొప్ప శౌర్యమున్నవాడు కూడా, చక్రవర్తి. ఆయన్నే వివాహం చేసుకోవాలి అన్న కోరిక దమయంతికి అనురక్తమయ్యింది. ఎందుకంటే పక్క రాజ్యం వెళ్ళిన వాళ్ళు ఇక్కడ చెబుతూ ఉండేవారు ఆయన గురించి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు దమయంతి గురించి అక్కడికి వెళ్ళి చెప్పేవారు. అందుకని నలమహారాజుకు కూడా దమయంతిని చేసుకోవాలనిపించింది. దానికి తోడు ఒకరోజు హంసని పట్టుకున్నాడు ఆయన. అదంది, నన్ను విడిచిపెట్టేసే, నీ గుణములు దమయంతితో చెప్పి నీ అందు అనురాగము కలిగేటట్టుగా నేను చేస్తాను అంది. హంసని విడిచిపెట్టేశాడు. అది వెళ్ళి దమయంతికి నలమహారాజు పట్ల అనురక్తి కలిగేలా చేసింది. దమయంతి హంసతో అంది, అయితే నా గురించి కూడా అక్కడికి వెళ్ళి చెబుతావా అంది. మళ్ళీ ఆ హంస వెళ్ళి నలమహారాజుకు కూడా చెప్పింది. ఇలా కొంతకాలం జరిగింది. వీళ్ళిద్దరూ వివాహం చేసుకోవాలని గట్టిగా అనుకున్నారు. దమయంతి తండ్రి అన్నాడు, నువ్వు కోరుకున్న వాడినే వివాహం చేసుకో అన్నాడు. నలమహారాజు గారు బయలుదేరారు. ఈలోగా దిక్పాలకులు కూడా నలుగురు బయలుదేరారు. ఒకడు దేవేంద్రుడు, ఒకడు అగ్నిహోత్రుడు, ఒకరు యమధర్మరాజు గారు, ఒకరు వరుణుడు. నలుగురు కూడా బయలుదేరి దివ్యమైన రథాలలో వెళ్ళిపోతున్నారు. క్రింద నలుడు కనపడ్డాడు. ఆకాశంలో రథమాపి క్రిందికి వచ్చాడు ఇంద్రుడు. నలమహారాజా, దమయంతిని వివాహం చేసుకోవాలని మేం నలుగురు అనుకుంటున్నాం. దమయంతిని మా నలుగురిలో ఎవరినైనా పెళ్లి చేసుకోమని నువ్వు వెళ్ళి రాయబారం చెప్పు అని అన్నాడు. మీరు ఏమి చెబితే అది చేస్తానని తొందరపడి మాటిచ్చాడు నలుడు. అయితే మాట తప్పకూడదు గనుక ఎలా వెళతాడు తాను అంతఃపురంలోకి అనుకున్నాడు. ఈలోగా ఇంద్రుడన్నాడు, నువ్వు వెళుతున్నట్టు ఎవరూ గ్రహించలేరు అని వరమిచ్చాడు. నలుడు తిన్నగా దమయంతి అంతఃపురంలోనికి వెళ్ళిపోయాడు. ఆవిడకు కనపడాలని సంకల్పం చేశాడు, కనిపించాడు. ఆవిడ వచ్చినవాడు నలుడని గ్రహించింది, పిలిచింది, మాట్లాడింది. ఆయనన్నాడు, నేను మాటిచ్చాను, ఆ నలుగురిలో ఎవరి మెడలోనైనా నువ్వు వరమాల వెయ్యాలి అన్నాడు. ఆవిడంది, నిన్ను తప్ప అన్యులని పతిగా అంగీకరించను. ఎందుకంటే మానసికంగా నీకు భార్యని ఎప్పుడో అయిపోయాను, నిన్నే భర్తగా స్వీకరిస్తాను. నీకు మాటొస్తుందంటే ఒక పని చెయ్యి, వాళ్ళని స్వయంవరానికి రమ్మను, నేను నీ మెడలో వరమాల వేస్తాను. నువ్వు చెప్పవలసింది చెప్పావు, నేను చెయ్యవలసింది చేస్తాను అందావిడ. నలుడు వెళ్ళి దిక్పాలకులకు అదే మాట చెప్పాడు. వాళ్ళు నలుగురు కూడా వచ్చారు. వచ్చిన వాళ్ళు మామూలుగా రాలేదు.
నలుడు ఎక్కడ కూర్చున్నాడో ఆ పక్కనే కూర్చున్నారు. నలుడు ఎలా ఉంటాడో అలాగే మారిపోయారు. ఇప్పుడు వరమాల పట్టుకుని దమయంతి వచ్చింది. ఐదుగురు నలమహారాజులు కనపడ్డారు. దమయంతి వెంటనే తన భక్తి చేత దేవతలను ప్రార్థించింది. నలుడికి మనసిచ్చాను, ఆయనకు మానసికంగా భార్యని, ఆయనెవరో కనుక్కుని వరమాల వేయగలిగే శక్తి నాకు ప్రసాదించండి అని దేవతలను కోరింది. వెంటనే ఆ ఐదుగురు నిలబడ్డారు. దేవతలకి చెమట పట్టదు, కనురెప్ప పడదు, భూమికి పాదం తగలదు. ఆ విషయాన్ని గమనించింది. భూమికి పాదం తగులుతున్న నలుడి మెడలో వరమాల వేసింది. దేవతలు ప్రసన్నమయ్యారు. అమ్మా, ఎంత ధర్మాన్ని పాటించావు తల్లి, అందుకే నీకు వరమిస్తున్నాము. ఇంద్రుడన్నాడు, నువ్వు ఎక్కడ యజ్ఞం చేసినా నేనొస్తాను. అగ్నిహోత్రుడు, నువ్వు సంకల్పం చేస్తే నేనొస్తాను. వరుణుడన్నాడు, నువ్వున్న చోట నీటికి లోటు ఉండదు. యమధర్మరాజు గారు అన్నారు, నీ మనస్సు ధర్మం నందు ప్రవర్తించుగాక అన్నారు. నలుగురు వాళ్ళ లోకాలకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి కలిపురుషుడు ఎదురొచ్చాడు. కలిపురుషుణ్ణి చూసి వీళ్ళ నలుగురు అడిగారు, నువ్వెక్కడికి వెళుతున్నావు అని. దమయంతిని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను, వెళుతున్నాను అన్నాడు కలిపురుషుడు. అంటే వాళ్ళన్నారు, దమయంతి స్వయంవరం నలమహారాజుతో ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు నువ్వెళ్ళేం చేస్తావు అన్నారు. ఆయనకి విపరీతమైన కోపం వచ్చేసింది. ఆ కోపంతో అన్నాడు, వాడు ఎలా సుఖపడతాడో నేను చూస్తాను. పెళ్లి చేసుకుంది సుఖపడ్డానికి కదూ, ఎలా సుఖపడతాడో నేను చూస్తాను అన్నాడు. దమయంతిని నలుడితో కలిసి సంతోషంగా ఉండనివ్వకుండా చేస్తాను అని ఆయన ప్రయత్నాలు ఆయన ప్రారంభం చేశారు. ఈలోగా దమయంతికి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళకి ఇంద్రసేనుడు, ఇంద్రసేన అని పేర్లు పెట్టారు. ఈలోగా కలిపురుషుడు నలమహారాజు యొక్క పెదనాన్న కొడుకైన జ్ఞాతి దగ్గరికి వెళ్ళాడు. ఆయన్ని కలుసుకుని, రాజ్యమంతా నీకొచ్చేటట్టు చేస్తాను, నాతో చెయ్యి కలుపు అన్నాడు. ద్వాపరుణ్ణి పిలిచాడు. నువ్వు పాచికలలోకి ప్రవేశించు, నేను నలమహారాజులోకి ప్రవేశిస్తాను అన్నాడు. నలమహారాజుకు ధర్మం నందు అనురక్తి తగ్గి ఇతర విషయములనందు అనురక్తి పెరుగుతుంది, అప్పుడు సర్వనాశనం చేస్తాను అన్నాడు. అందరూ బయలుదేరి వచ్చారు. అసలు నలమహారాజులోకి ప్రవేశించాలంటే అవకాశమేది? ఆయనెప్పుడూ పుణ్యం గురించే ఆలోచిస్తాడు, పాపానికి వశం కాడు. నలుడు ఎప్పుడూ కోపంతో ఆలోచించడు, ప్రేమతో ఆలోచిస్తాడు. పాపచింతనతో కూడి ఉన్న పని గురించి ఆలోచించడు. ఎప్పుడూ జపం చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ జపం చేస్తున్న వాడికి నాడీమండలం అంతా కూడా ప్రచోదనమై పరమశాంతితో ఉంటాడెప్పుడు. కలిపురుషుడు నలుడులోకి వెళ్ళలేకపోయాడు. ఎక్కడో ఒకచోట దొరక్కపోతాడా అని కాపు కాసి ఉన్నాడు కలిపురుషుడు. ఒకరోజు నలమహారాజు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా లోనికి వచ్చేశాడు. దానితో వెంటనే అశౌచం వచ్చింది. అపవిత్రంగా ఉన్నాడు కాబట్టి వెంటనే కలిపురుషుడు ప్రవేశించాడు. వీడు ప్రవేశించగానే ద్వాపరుడొచ్చి జూతానికి పిలిచాడు. జూదం ఆడదామంటే వద్దనడం రాజధర్మం కాదని జూదానికి కూర్చున్నాడు నలమహారాజు. ఎక్కడో ఒకచోట ఆపగలిగేవాడు, కానీ కలిపురుషుడు లోపల ఉండడం చేత ఎంత తీవ్రంగా ఆడాడంటే దమయంతి వచ్చి ఆపేమంది. తినడానికి తిండి కూడా లేకుండా పోతావు మహారాజా, ఆపేయండి అంది.
ఆపకుండా ఆడుతూనే ఉన్నాడు. లోపల కలిపురుషుడున్నాడు కదూ, ఆ మూర్ఖత్వం వచ్చేస్తుంది లోనికి. దమయంతికి అర్థమైంది, ఇది కలిపురుషుడి లక్షణం. ఆపద వచ్చిందని ఆవిడ కనిపెట్టింది. బిడ్డలిద్దరినీ పుట్టింటికి పంపించేసింది. అంతా ఓడిపోయాడు. రాజ్యం తన దాయాదులకు అప్పగించి ఆఖరికి ఇద్దరూ కలిసి అరణ్యంలోకి వెళ్ళిపోయారు. పైన పక్షులు ఎగురుతున్నాయి. పక్కన భార్యే కదా ఉంది, ఎవరూ లేరు కదా అని తన పంచె తీసి పైకి విసిరాడు. ఆ పంచె పక్షుల మీద పడి బరువుకి కింద పడితే ఆ మాంసం తిందాం దమయంతి అని ఆ పంచె తీసి విసిరాడు. ఆ పక్షులు బట్ట పట్టుకెళ్ళిపోతూ పకపకా నవ్వాయి. నిన్ను ఓడించడానికి కారణమైన పాచికలం పక్షి రూపం ధరించాం, ఒంటి మీద ఉన్న బట్ట కూడా తీసేయడానికి అన్నాయి. నేను ద్వాపరుణ్ణి మహారాజా, నీకిప్పుడు బట్ట కూడా లేదు. ఏమి చెయ్యాలో తెలియని మహారాజు దమయంతి కట్టుకున్న చీరే చింపి తాను పంచెలా కట్టుకుని ఇద్దరూ కలిసి అడవిలో నడిచారు. ఒకచోట పడుకుని ఉన్నాడు. కలిపురుషుడు లోపలే ఉన్నాడు కదూ. ఏం ఆలోచించాడంటే, ఇంత గొప్ప భార్య, నా వల్ల ఈవిడ కష్టపడుతోంది, ఈవిడని విడిచిపెట్టేయాలి అనుకున్నాడు. నేను వదిలేస్తే సుఖపడుతుంది అని వదిలిపెట్టి బయటికి వెళ్ళాడు. పాపం దమయంతి అక్కడే ఉండిపోయింది. అలా వెళ్ళినవాడు నలమహారాజా రక్షించు, నలమహారాజా రక్షించు అంటూ కేకలు వినపడ్డాయి. గబగబా వెళ్ళి చూశాడు. ఒక పెద్ద పాము ఒకటి మంటల్లో చిక్కుకుని అరుస్తుంది. ఆ పామంది, ఈ మంటల్లో నేను తప్పించుకోలేను, నువ్వే ఎలాగోలా నన్ను తీసుకెళ్లి ఆ నది ఒడ్డున పాడేయ్. శరీరం కాలిపోతోంది, నేను కర్కోటకుణ్ణి, మహాసర్పాన్ని, మునిశాపానికి ఇలా పడిపోయాను అని చిన్న పాముగా మారిపోయింది. దాన్ని ఎత్తిపట్టుకుని నది ఒడ్డుకెళ్ళి దింపబోతున్నాడు. ఇంకొక 10 అడుగులు వెయ్యి మహారాజా అంది పాము. 10వ అడుగు వేశాడు, అంతే, ఠక్కున కరిచింది. అది కర్కోటక విషం. ఆ విషం వల్ల కాళ్ళు చేతులు కురచైపోయి పొట్టివాడైపోయాడు. భయంకరమైన ఆకారాన్ని పొందాడు. కర్కోటకుడి వంక తిరిగి అన్నాడు, ఉపకారం చేసిన వాడికి నువ్వు చేసే ఉపకారం ఇదా అన్నాడు. మహారాజా, నేను అపకారం చేయలేదు. నలుడుగా ఎలా తిరుగుతావు ఈ అరణ్యంలో? నిన్ను ఇప్పుడు ఎవరూ గుర్తుపట్టలేరు. ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి పోయి నీకు గుర్రపు స్వారీ తెలుసు కాబట్టి అక్కడికి పో అన్నాడు. కానీ నీకొక వరం ఇస్తున్నాను. ఎప్పుడైనా నువ్వు నన్ను తలుచుకుంటే దివ్యవస్త్రం వస్తుంది. అది కప్పుకుంటే నీలో ఉన్నటువంటి నా విషం తొలగిపోతుంది. నీకు యథారూపం వస్తుంది. రాజ్యాన్ని కూడా పొందుతావు. బయలుదేరు అన్నాడు. బాహుకుడు అని పేరు పెట్టుకుని నల్లగా పొట్టివాడై ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి వెళ్ళిపోయాడు. పాపం ఇక్కడ దమయంతి నిద్రలేచింది. పక్కన భర్త లేడు. అంత పెద్ద అరణ్యంలో ఒక్కతే ఉంది. ఆ తల్లి నలుణ్ణి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళుతుంటే అక్కడ ఒక వర్తక బృందం కనిపించింది. వాళ్లతో చెప్పింది, నేను నలుడి భార్యని, కష్టాల్లో ఉన్నాను, మీరెక్కడైనా నలుణ్ణి చూశారా అని అడిగింది. మేము చూడలేదమ్మా, ఇక్కడ సుబాహుపురం అని ఒక రాజ్యం ఉంది, అక్కడికి వెళుతున్నాం, రండి మాతో పాటు అని వాళ్ళు తీసుకెళ్లారు. దారిలో ఏనుగుల గుంపు ఒకటి ఈ వర్తకుల్ని చంపేసింది. అందులో ఒకరిద్దరే మిగిలారు. వాళ్లతో కలిపి సుబాహుపురానికి వెళ్ళింది. ఆ వీధిలో ఆకలితో ఏడుస్తూ నడుస్తోంది. కలి ప్రభావం, అన్ని కష్టాలు పడాలి. ఈమెను చూసింది రాజమాత.
ఎవర్రా ఈ పిల్ల, చంద్రబింబంలా ఉంది అనుకుంది. ఏమ్మా, నిన్ను చూస్తే రాజపుత్ర స్త్రీలా ఉన్నావు, కష్టాల్లో ఉన్నట్టున్నావు, నా అంతఃపురంలో ఉండు అంది. నిన్ను చూస్తే నా మనసు ఎందుకో స్పందిస్తుంది, ఏదో బంధుత్వం ఉందనిపిస్తుంది, నా దగ్గర ఉండు అంది. ఈవిడ ఇక్కడ అంతఃపురంలో ఉంటుంది పాపం. అక్కడ నలుడు ఋతుపర్ణుడి యొక్క సేవలో లొంగని గుర్రాలను లొంగదీసుకుని రథచోదనం చేస్తూ బ్రతుకుతున్నాడు. ఒకరోజు దమయంతి తండ్రికి ఒక ఆలోచన వచ్చింది. నా కూతురు ఎక్కడ ఉందో కనిపెట్టండి అని ఒక బ్రాహ్మణ బృందాన్ని పంపించాడు. సుదేవుడు అనేటటువంటి బ్రాహ్మణుడు ఈ పురానికి వచ్చాడు. అంతఃపురంలో ఉన్న దమయంతిని కనిపెట్టాడు. అమ్మా, దమయంతి కనుబొమ్మల మధ్యలో ఒక పుట్టుమచ్చ ఉంది. అది చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టిలో ఆవిడికి మాత్రమే పెట్టారు. ఆవిడ దమయంతి మహాపతివ్రత, నలమహారాజు ఇల్లాలు, కష్టాల్లో ఉండి ఇక్కడ ఉందమ్మా అన్నాడు. దమయంతికి నీళ్లిచ్చి ముఖం కడుక్కోమన్నారు. వాళ్ళు కనిపెట్టారు, అవును మహాతల్లి. అప్పుడు రాజమాత అంది, అయ్యో తల్లి, నిన్ను చూస్తే నా మనసు ఎందుకు స్పందించిందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నీ తల్లి నేను అక్కచెల్లుళ్ళం కాబట్టి నువ్వు నాకు కూతురు అవుతావు అంది. మొత్తానికి పుట్టింటికి బయలుదేరింది. ఇక్కడ నలుడు సృష్టిలో ఎవరూ గుర్తుపట్టలేరు. అంత మరుగుజ్జువాడైపోయి కాళ్ళు చేతులు వంకర్లు తిరిగిపోయి ఉన్నాడు. కోదండాలు ఖడ్గాలు పట్టుకుని యుద్ధం చేయవలసిన వాడు వంటశాలలో కూర్చుని వంటలు చేస్తున్నాడు నలుడు. ఆయనకి గుర్రాలను పెంచడం తెలుసు, వంటలు చేయడం తెలుసు. అందుకే నలభీమపాకం అని పేరు వచ్చింది. వంట చేసి పెడుతున్నాడు మహారాజు. ఇలా కాలం గడిచిపోయింది. తన భర్తను ఎలా కలుసుకోవాలి అని దమయంతి ఆలోచించి ఆలోచించి ఒకసారి తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఎంతకాలం నేను నా భర్తను కలవకుండా ఇలా ఉంటాను? బ్రాహ్మణులను పిలిపించి మీరు ప్రతి రాజ్యానికి వెళ్ళండి, నిండు సభలో ఒక ప్రశ్న వేయండి. ఈ లోకంలో ఏ భర్త అయినా అమాయకురాలైన తన ఇల్లాలి బట్ట చింపి అది ధరించి రాత్రికి రాత్రి అరణ్యంలో వదిలిపెట్టేసిన పురుషుడు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్న వేయండి. ఒకవేళ ఆ సభలో నలుడుంటే లేచి జవాబు చెబుతాడు. ఎవ్వరూ చెప్పకపోతే ఆ రాజ్యంలో నలుడు లేనట్టే. తక్షణం బ్రాహ్మణులను పంపించండి అన్నది. ఇలా అన్ని రాజ్యాలకు వెళ్ళి అడుగుతున్నారు. నలుడు ఉండే ఋతుపర్ణుడి యొక్క రాజ్యానికి కూడా వెళ్లారు. అక్కడ ఈ ప్రశ్న వేశారు. బాహుకుడు అనే పేరుతో ఉన్న నలుడు అతని దగ్గరికి వచ్చి, మహాపతివ్రత అయినటువంటి స్త్రీ భర్త ఏ కారణం చేత పొరపాటు చేశాడో తెలుసుకోకుండా నింద చేస్తుందా? అలా చెయ్యొచ్చా? అలా చేస్తే ఇహమునందు భర్తతో సుఖములుంటాయా అని వచ్చిన బ్రాహ్మణుడితో అన్నాడు. ఇతను వెళ్ళి దమయంతితో చెప్పారు. అమ్మా, నలుడు కనపడలేదు గాని ఎవరో నల్లగా పొట్టిగా బాహుకుడు అనేవాడు కనిపించి అతడు ఇలా అన్నాడు అని చెప్పాడు. దమయంతి నమ్మింది అతనే నలుడు అని. ఏదో కారణం ఉండి అలా ఉన్నాడు. ఎలా బాహుకుణ్ణి ఇక్కడికి పిలిపించడం అని అనుకుంది. అశ్వవిద్య తెలిసినవాడు నలుడు ఒక్కడే. ఒక్క రాత్రి ప్రయాణంలో తెల్లవారగానే ఈ పురానికి రథం రావాలంటే ఆ రథాన్ని తోలగలిగేవాడు నలుడు ఒక్కడే. ఒక పని చెయ్యండి, దమయంతీదేవికి ద్వితీయ స్వయంవరం జరుగుతుందని ఋతుపర్ణుడికి సమాచారం ఇవ్వండి. ఋతుపర్ణుడు బయలుదేరి వస్తాడు. రథం ఈ ఊరికి రావాలి. అలా రావాలంటే నలుడే నడపగలడు. నలుడు అక్కడే ఉంటే పిలుస్తాడు ఖచ్చితంగా రాజు. రథాన్ని నడపమంటాడు, అశ్వవిద్య తెలుసు కాబట్టి. అలాగాని రథం వచ్చిందంటే నడిపింది నలుడే, మనం కనిపెట్టొచ్చు అంది దమయంతి. ఒక్క ఋతుపర్ణుడి రాజ్యానికే వెళ్ళి చెప్పారు, రెండవ స్వయంవరం జరుగుతుంది దమయంతికి అని. దమయంతి ఏమిటి అంత పతివ్రత, మళ్లీ పెళ్లి చేసుకోవడం ఏమిటి అని తెల్లబోయాడు రాజు. ఈ తమాషా చూడాలి అని ఋతుపర్ణుడు బాహుకుణ్ణి పిలిచాడు. తెల్లవారేటప్పటికల్లా విదర్భ చేరాలి. నువ్వు అశ్వహృదయం తెలిసినవాడివి, నువ్వు నడపగలవు రథాన్ని. తెల్లవారేటప్పటికల్లా దమయంతి స్వయంవరానికి చేరుకోవాలి, రథం నడుపు అని అన్నాడు. ఇదేంటిది, నా భార్య ద్వితీయ స్వయంవరానికి ఒప్పుకోవడం ఏమిటి? ఆవిడ మహాపతివ్రత, ఎలాగైనా చూడాలి అనుకున్నాడు నలుడు. పదండి మహారాజా అని ఇద్దరూ కలిసి బయలుదేరారు. నలుడు రథానికి రెండు పుట్టుగుర్రాలు కట్టాడు. మహారాజు అన్నాడు, ఇవెక్కడ వెళతాయి అన్నాడు. రాజా, నన్ను చూస్తూ ఉండండి అన్నాడు నలుడు. కొంత దూరం వెళ్లేసరికి మహారాజు ఆశ్చర్యపోయాడు ఇతని వేగానికి. బాహుకా బాహుకా, నువ్వు గొప్పవాడు అనుకుంటున్నావు కదా, నాకు ఒక విద్య వచ్చు అని చెప్పాడు మహారాజు. ఏమిటి మహారాజా అన్నాడు నలుడు. ఇదిగో ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకు ఎన్ని కొమ్మలున్నాయో, ఎన్ని ఆకులున్నాయో, ఎన్ని రెమ్మలున్నాయో కూడా నేను చెప్పగలను అని చూసిన వెంటనే లెక్కకట్టి చెప్పాడు మహారాజు. నలుడికి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఆ చెట్టు పడగొట్టాడు. పడగొట్టి కొమ్మలు, రెమ్మలు, ఆకులు అన్నీ లెక్క పెట్టాడు. సరిగ్గా మహారాజు ఎన్నైతే చెప్పాడో అన్నీ ఉన్నాయి. మహారాజా ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు అని ఆశ్చర్యపోయాడు నలుడు. నాకు అక్షహృదయ విద్య తెలుసు, ఇదే కాదు ఏదైనా నేను అలాగే చెప్పగలను. ఆ విద్య తెలిసిన వాడికి విజయమే తప్ప అపజయం అనేదే ఉండదు. అంత గొప్ప విద్య. నువ్వు నన్ను మురిపించావు, నీ వేగానికి ముగ్ధుడినయ్యాను. కాబట్టి నీకు అక్షహృదయ విద్యను నేర్పిస్తాను అన్నాడు మహారాజు. తక్షణం ఆ విద్యను ఉపదేశం చేశాడు. ఆ విద్య ఉపదేశం పొందగానే కలిపురుషుడు గాని విషం గాని లోపల ఉండలేవిక. నలుడు ఎప్పుడైతే ఆ విద్యను ఉపదేశం పొందాడో కలిపురుషుడు బయటపడిపోయాడు. మహారాజా మహారాజా, నిన్ను ఇన్ని కష్టాలు పెట్టినవాడిని నేనే అన్నాడు కలిపురుషుడు. ఒకసారి నేను స్వయంవరానికి వస్తూ ఉంటే దమయంతి స్వయంవరం నీతో అయిపోయిందని తెలిసి నీలో ప్రవేశించి పాచికలాడించి బాధ పెట్టాను, నన్ను క్షమించు అన్నాడు. నలుడు కత్తి తీసి నిన్ను చంపేస్తానన్నాడు. అంటే కలిపురుషుడు అన్నాడు, నన్నెందుకు చంపుతావు? కర్కోటకుడు నిన్ను కరిచినప్పటినుంచి నేను చస్తూనే ఉన్నాను, లోపల విషం వేడికి కాలిపోతూ ఉన్నాను, ఇన్నాళ్లకు బయటపడి బతికాను. దయచేసి నన్ను వదిలిపెట్టేసేయ్, ఇక నుంచి నీ జోలికి రాను, ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. అయితే ఎక్కడుంటావు అన్నాడు నలుడు. ఇదిగో ఇక్కడ తాండ్ర చెట్టు ఉంది కదూ, దాన్ని ఆవహించి ఉంటాను అన్నాడు కలిపురుషుడు. అందుకే ఇప్పటికీ తాండ్ర కర్రగాని తాండ్ర చెట్టుగాని దరిదాపుల్లోకి ఎవరూ వెళ్లరు, దాన్ని కలి ఆవహించి ఉంటాడు.
మహారాజు స్వయంవరానికి వెళ్ళిపోయాడు. ఎవ్వరూ లేరు, ఈయనొక్కరే ఉన్నారు. ఇదేంటి ఎవరూ లేరు, నన్నొక్కరినే పిలిపించారు అన్నాడు. బాహుకుడు కూర్చుని ఉన్నాడు. కేశిని అని దమయంతి యొక్క చెలికత్తె పిల్లల్ని తీసుకుని వచ్చింది. ఎంతో ఆనందపడిపోయి తన తొడల మీద కూర్చోబెట్టుకుని ముద్దులాడుతున్నాడు నలుడు. కేశిని చూస్తుంది. వెంటనే దింపేసి, మహారాజు యొక్క కుమారులు, నేను ముద్దాడకూడదు, నా బిడ్డలు గుర్తొచ్చారు అందుకే అన్నాడు నలుడు. ఆమె వెళ్ళి దమయంతికి చెప్పింది. ఆమె గుర్తుపట్టింది, నలుడే బాహుకుడి రూపంలో ఉన్నాడు అని. పిలిపించింది. ఎదురుగుండా నిలబడి మళ్ళీ అదే ప్రశ్న వేసింది. కీకారణ్యంలో భార్య ఒంటరిగా పడుకున్నప్పుడు తన పైట కొంగును చింపి భర్త కట్టుకుని ఒక్కదాన్ని ఆ అడవిలో విడిచిపెట్టేసి వెళ్ళిపోయినటువంటి వాడు ధర్మాత్ముడా చెప్పు బాహుక అంది. ఆయనన్నాడు, ధర్మం కాదు, కానీ నా లోపలికి కలిపురుషుడు ప్రవేశించాడు దమయంతి, అందుకే ధర్మం తప్పి పొరపాటు చేశాను. మరి నీయందు ఏ కలిపురుషుడు ప్రవేశించాడు? ఎందుకు ద్వితీయ స్వయంవరానికి ఒప్పుకున్నావు? ఇది తప్పు కాదా అన్నాడు నలుడు. త్రికరణ శుద్ధిగా నాకు ద్వితీయ స్వయంవరం మీద అనురక్తి లేకపోతే, నీకోసమే నేను ద్వితీయ స్వయంవరం ప్రకటించి ఉంటే దేవతలు పలికెదురుగాక అంది. వాయుదేవుడు వచ్చి నిజం చెప్పాడు. ఆమె నీకోసమే ద్వితీయ స్వయంవరంకి ఒప్పుకుంది అన్నాడు. వెంటనే నలుడు కర్కోటకుణ్ణి తలుచుకున్నాడు. దివ్యవస్త్రం వచ్చింది. అది కప్పుకున్నాడు. నలుడైపోయాడు. దమయంతిని స్వీకరించాడు. చాలా సంతోషించాడు. మళ్లీ దాయాదిని పిలిపించాడు. ఈసారి గెలిస్తే రాజ్యం నాది అన్నాడు. ఎందుచేత? కలిపురుషుడు తనలో లేడు కదా, ధర్మం తనది కనుక. ఎక్కడ ధర్మముందో అక్కడ గెలుపుంటుంది. పాచికలు వేశాడు. నలుడు గెలిచాడు. రాజ్యంతో తులతూగాడు. అప్పుడు కలిపురుషుడు వరమిచ్చాడు. మహారాజా, నీ కథని ఎప్పుడైనా ఎక్కడైనా విహంగ వీక్షణంగా అయినా సరే, ఎవరైనా విన్నా, చిన్న కథగా ఒకసారి చెప్పుకున్నా సరే ఆ చోటికి కలిపురుషుడు ప్రవేశించడు అన్నాడు. అందుకే నలోపాఖ్యానము అనేది ఎంతో విశిష్టమైనది. ఇది ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ కలి ప్రభావం అనేది ఉండదు. శ్రీమాత్రే నమః.